ఎన్ని రోజులు ఏమనిపించినా ఏమనిపించకపోయినా అందరూ ఆడోళ్ళైనా మొగుళ్ళైనా సరే, అరే నాకు ఒక అన్న ఉంటే మంచిగా ఉండని, నాకు ఒక తమ్ముడు ఉంటే మంచిగా ఉండు, నాకు ఒక అక్కనో చెల్లెనో ఉంటే మంచిగా ఉండు అని ఈ రాఖీ పండుగ రోజు బాధపడని వాళ్ళు ఎవ్వరు ఉండరు. ప్రతి ఒక్కరికి ఈ మాట అనిపిస్తుంది, మనసులో బాధ అనిపిస్తుంది. కానీ నేనేమంటున్నా అంటే అసలు లేని దానికోసం బాధపడుడు కంటే మనకున్న దాంట్లోనే మనం సంతోషంగా ఉండడానికి ఆలోచిస్తే మంచిది. అంటే కొందరు ఆడబిడ్డలు ఎట్లున్నారు అని అంటే అచ్చుడచ్చుడే చిచ్చుబుడ్డి లెక్క వస్తారు. అది వచ్చిందంటే ఇంకా చిచ్చుబుడ్డి లెక్క వెళ్ళి ఇల్లంతా బూడిద తప్ప ఏం ఉంచది. అడుగు పెట్టిరంటే చాలు వదినలనైనా మరదళ్ళనైనా ఇంకా పిచ్చోళ్ళని చేసి ఏడిపించుకుంటూనే పోతారు. ఎంతో కొంత సర్దుకుంటున్నాయి అనే పరిస్థితులను మొత్తము ఆయన ఉంటారు కదా యమధర్మరాజు దగ్గర చిత్రగుప్తుడు, అట్లా చిత్రగుప్తుని లెక్క చిత్ర చిత్రాలు చేసి కోడళ్ళని టార్చర్ చేసి అత్తమామకి మనశ్శాంతి లేకుండా, అసలు అన్నకి తమ్ముడికి వాడి జీవితంలో ప్రశాంతంగా లేకుండా ఇంకా మొత్తం నాటకాలన్నీ ఆడి ఆడి రక్తి కట్టించి అమ్మ మన మీదకి వత్తదనంగానే జంప్ అవుతారన్నమాట, పక్కకు తప్పుకుంటారు. అట్లాంటి ఆడబిడ్డలు లేకపోవడం కూడా ఒక వంతుకి మంచిదే. కానీ పేనుకు పెత్తనం ఇస్తే ఇల్లంతా గొరిగింది అని అన్నట్టుగా సొంతలు లేకపోయినా కానీ కొందరైతే వాళ్ళ స్వభావాన్ని బట్టి చుట్టుపక్కల ఉన్న వాళ్ళ ఫ్యామిలీస్ అందరినీ కూడా డిస్టర్బ్ చేస్తూనే ఉంటారు. ఇంకా కొందరు అన్నదమ్ములు ఉంటారు, ఆడపిల్లలకి ఆ అక్కనో చెల్లెనో తీసుకొచ్చుకొని ఒక పూట అన్నం పెడితే వాళ్ళ ఆస్తులంతా కరిగిపోయినట్టుగా చూస్తారు, ఇట్లుంటారన్నమాట. కానీ తోడ పుట్టకపోయినా కానీ మన అక్కని ప్రేమకు దగ్గరగా తీసినా కూడా సంసారాలు ముంచే లెక్కలు చేస్తారు. అసలు ఏందో ఈ మనస్తత్వాలు అర్థం కావు. కానీ ఆడబిడ్డలు చెడ్డోళ్ళని కాదు, కోడళ్ళు మంచోళ్ళని కాదు, కానీ ఏదైనా మన మనస్తత్వం మీదనే ఆధారపడి ఉంటుంది. ఆడపిల్ల అంటే ఎంతో కొంత మనల్ని చంపేంత వాళ్ళు ఇబ్బంది పెట్టినా సరే కోపం వస్తే పక్కకు దూరంగా ఉండాలి వాళ్ళు బాధ పెడితే. కానీ నా అన్న, నా తమ్ముడు, నా రక్తం, వాడు భార్య పిల్లలతోటి మంచిగా ఉండాలని కోరుకోవాలి. అది ఆడబిడ్డ లక్షణం నాకు తెలిసినంత మట్టుకైతే. సో మీరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్ చేయండి. ఓకేనా? Thank you.